ఇక మరే ప్రభుత్వ పదవిని చేపట్టబోనని C.J.I జస్టిస్ సంజీవ్ ఖన్నా స్పష్టం చేశారు. మంగళవారం పదవీ విరమణ చేసిన ఆయనకు సుప్రీంకోర్టులో ఘనమైన వీడ్కోలు లభించింది. ఈ క్రమంలో ఏర్పాటైన వీడ్కోలు ధర్మాసనానికి జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వం వహించారు. తదుపరి CJI justice BR Gavai, justice Sanjay కుమార్లు అందులో సభ్యులుగా ఉన్నారు. ఈ కార్యక్రమంలో ప్రసంగించిన జస్టిస్ సంజీవ్ ఖన్నా జస్టిస్ గవాయ్ ఒక గొప్ప ప్రధాన న్యాయమూర్తిగా నిలిచిపోతారని విశ్వాసం వ్యక్తం చేశారు. ప్రజల మౌలిక హక్కులకు, స్వేచ్ఛకు రక్షణ కల్పిస్తారని చెప్పారు. పదవీ విరమణ అనంతరం న్యాయరంగంలో సేవలు కొనసాగిస్తానని పేర్కొన్నారు. అయితే తానేం చేయనున్నది మాత్రం ఆయన వివరించలేదు. అటు దేశ సర్వోన్నత న్యాయస్థానం 52వ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ బిఆర్ గవాయ్ నేడు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఉదయం 10 గంటలకు ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రితో పాటు కేంద్ర మంత్రుల సమక్షంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయన చేత ప్రమాణ స్వీకారం చేయిస్తారు. జస్టిస్ కేజీ బాలకృష్ణన్ తర్వాత దేశ న్యాయ వ్యవస్థ అత్యున్నత పీఠాన్ని అధిష్ఠించబోతున్న రెండో దళిత వ్యక్తిగా జస్టిస్ గవాయ్ చరిత్ర సృష్టించనున్నారు.